మనకి pushpa two trailer ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది, థ్రిల్లింగ్ గా ఉంది, ఇంకా చూడాలని ఉంది.
మ్మ్.
Waiting for the moment.
Okay
And Allu Arjun fans అందరికి ఇది మంచి హిట్ బ్యాక్ ఇస్తుంది అనుకుంటున్నా. అండ్ మూవీ అయితే చూ ట్రైలర్ చూసినా చాలా బాగుంది.
ఓకే, మన బన్నీ అన్న లుక్స్ అన్ని ఎలా ఎలా అనిపించాయి మీకు ఇందులో?
గుడ్. ఆయన ఐకాన్ స్టార్ కాబట్టి ఆయన ఎట్లున్నా మంచిగానే ఉంటాడు. ఆయన గురించి చెప్పాలంటే సరిపోబోదు,
ఓకే, ఇప్పుడు పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ డైలాగ్ ఎలా అనిపించింది అది?
అది వేరే లెవెల్, ఇంకా చెప్పకూడదు. ఆయన స్టైల్ మనం మనకి రాదు, ఆయన స్టైల్ ఆయనకు ఉన్నది అంతే.
మ్మ్. సో ఓకే, ఇప్పుడు ఇందులో శ్రీలీల గారు ఒక ఐటమ్ సాంగ్ చేస్తున్నారు.
ఉమ్.
సో ఇప్పుడు ఆమె డ్యాన్స్ ఎలా అనిపించింది మీకు?
ఆవిడ డాన్స్ గురించి వరల్డ్ డాన్సర్ ఆవిడ.
అవును, అంటే మనం
ఆవిడకి డాన్స్ నేర్పించాల్సిన అవసరం లేదు, ఆవిడ డాన్స్ గురించి చెప్పడానికి మనం సరిపోము. So very good.
So okay Okay, ఇప్పుడు మ్యా- మీరు ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటారు Pushpa? So Baahubali records break అయితే.
కొట్టొచ్చు గట్టిగా,
ఓకే
పుష్ప వన్ కన్నా గట్టిగా కొట్టొచ్చు అనుకుంటున్నా.
ఓకే
పాన్ ఇండియా మూవీ అవుతుంది, ఇది కూడా వేరే లెవెల్ మూవీ అవుతుంది.
ఓకే
డిఎస్పి మ్యూజిక్ ఎలా కొట్టారండి?
ఆయన మ్యూజిక్ బాగానే కొడతారు, చాలా బాగా కొట్టారు కూడా.
క్యాపిజమా?
ఇంకా చాలా మూవీస్ చేస్తారు.
ఓకే ఓకే
సో
సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్ ఏంటండి?
సినిమా పైన మా ఎక్స్పెక్టేషన్స్ మా ఎక్స్పెక్టేషన్స్ మించి ఉంటది అనుకుంటున్నాం సినిమా. సో పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్.
<laughs> ఓకే
ఆ ఫైర్ డబల్ అవుతుంది అనుకుంటున్నాం ఈ మూవీతో. సో
తగ్గేలే తగ్గేదిలే అంటారా?
అస్సలు తగ్గేదే లేదు, అది ఇంకా మూవీ డబల్ హిట్ అవుతుంది.
ఓకే అండి.
All the best Allu Arjun గారు.